మోసం, దగ, దౌర్జన్యం, దాదాగిరి అన్నిటికీ ఆమె ఒక్కటే గురి. ఇంటా బయట ఉమ్మడిగా మోసగింపబడుతున్న ఆడ మనిషిది న్యాయం కోసం బోనెక్కే సాహసమైనా చెయ్యలేని నిస్సహాయ స్థితి. ఎందుకీ శ్రమ దోపిడీ అంటూ నిలదీయలేని దీనావస్థ. ఎస్, అసంఘటిత రంగంలో మహిళా కార్మికురాలికి దక్కే రోజువారీ సగటు భత్యం అక్షరాల పది రూపాయలు. Yes, it is just ten rupees. ఇదొక నమ్మలేని నిష్ఠుర సత్యం. ఒక వ్యవస్థీకృత నిలువు దోపిడీకి సజీవ సాక్ష్యం కూడా. కనీసం కాసేపైనా జాలిపడదామా? ఇంధనపు ఆసరా లేకపోతే గడియారం ముళ్ళు కూడా అక్కడక్కడ ఆగిపోతుంది. ముందుకెళ్లేది లేదంటూ మొరాయిస్తుంది కూడా. ఆమె మాత్రం ఎప్పటికీ అలసిపోదు, సొలసిపోదు. ఎందుకంటే ఆమె ఆగిపోతే కనుక కాలచక్రమే ఆగిపోతుంది. అది ఆమెకున్న అసామాన్యమైన శక్తి. ఆమె చెమట చుక్కల మాటున పడి అరచేతి హస్తరేఖలు చెదిరిపోతాయి, నుదుటి మీద బ్రహ్మరాతలు కరిగిపోతాయి. అయినా ఆమె బతుకు బండి ఊపిరినంత వరకు పరిగెత్తే తీరాలి. ఆయుష్తో పాటు కడదాకా పోరాడే పోవాలి. ఒక కన్నీళ్ల కడలి, ఒక కష్టాల పాలపుంత వెరసి ఒక ఆమె, ఒక అమ్మ. భారతీయ కుటుంబ వ్యవస్థ నిర్దేశించిన ఒక నిరంతర దాసి. ఆంగ్ల భాషలో అయితే ఆమె పేరు హౌస్ వైఫ్. అవిశ్రాంత దాస్యానికి ఇదొక మారు పేరు. ఎవరైనా కాదంటారా? మార్చి నుంచి మళ్లీ మార్చి దాకా సంవత్సరం మొత్తం మీద మూడు వందల అరవై ఐదు పని దినాలు. ఫలానా నెలకు ఎన్ని రోజులంటే అన్ని రోజులు చాకిరీ తప్పని బతుకులు. క్యాలెండర్లో పేజీలు చిరిగినా, అసలు క్యాలెండర్లే మారిపోయినా మిడిల్ క్లాస్ ఆడవాళ్ల కాలమంతా కాయకష్టమే. గడియారం ముళ్ళులా పరిగెత్తుతూనే ఉండాలి, పనిచేస్తూనే బతికేయాలి. అందుకే ఆడవాళ్లకు ఆదివారం సెలవు కావాలని అప్పట్లో ఓ సినిమా పబ్లిక్గా డిమాండ్ చేసింది.
ఆదివారం ఆడవాళ్లకు సెలవు ఇవ్వాలోయ్, గంజి వాసనం రాని భర్తలు గుంజీలు తీయాలోయ్.
జగడం పడితే మిమ్మల్ని జడలతో కొడతామోయ్, ఆదివారం ఆడవాళ్లకు సెలవు ఇవ్వాలోయ్.
తనదైన కుటుంబానికి రంగు, రుచి, వాసన చేకూర్చడంలో ఆమె ఒక నిబద్ధత కలిగిన యంత్రంగా, ప్రాణమున్న పరికరంగా శ్రమ కోరుస్తుంది. మురుగునంతా ఓ మూలకు పారదోలి శుచి శుభ్రతల్ని ఇంటి నిండా వెదజల్లి ఇల్లాలి డ్యూటీని ముగించడం అనేది ఒక దినసరి యజ్ఞమైతే, ఆ ఇల్లు గడవడం కోసం ఇంకొంచెం ఓపిక చేసుకుని ఒళ్ళు పులిసిపోయేలా గంటల తరబడి చేసే వెట్టి చాకరీకి మనం పెట్టుకున్న పేరు కుటీర పరిశ్రమ. మురికివాడలంటే మరుగుదొడ్ల కంటే మహా నికృష్టంగా కనిపించే మన పాత బస్తీ లోగిళ్లలోకి ఒక్కసారి తొంగి చూస్తే అక్కడ సగటు పేద మహిళ పడే కాయకష్టం ఎంత, దానికి ప్రతిఫలంగా దొరుకుతున్న నయా పైసలు ఎన్ని అన్న లెక్క ఇట్టే తేలిపోతుంది. మార్నింగ్ సెషన్ మొత్తం ఇంటి చాకరీకి కేటాయించుకుంటే ఆ తర్వాత మిగిలిన పగటి కాలమంతా అగరబత్తీల తయారీలో మునిగిపోయే అమీనాలు పాత బస్తీలో లక్షలాది మంది కనిపిస్తారు. లావాటి వెదురు కొయ్యను నిట్ట నిలువుగా అగరుబత్తి మందానికి కొయ్యాలంటే తనకున్న ఇద్దరు పసిపిల్లల లేలేత చేయూత కూడా అమీనాకు కంపల్సరీ. ఇంత చేస్తే సాయంకానికల్లా అమీనా చేతిలో పడేది పన్నెండు రూకలు. దాంతోనే మరుసటి రోజు ఆమె ఇల్లు గడిచిపోవాలి, పిల్లల కడుపాకలి తీరిపోవాలి, ఒళ్ళు కప్పుకోవడానికి గుడ్డలు కొనుక్కోవాలి. కడుపు తరుక్కుపోయే ఇటువంటి ఇంటింటి గాథలు పాత బస్తీలో కోకొల్లలు. ఇక్కడ అగరబత్తీలు ఒక్కటే కాదు, సేఫ్టీ పిన్నులు, గాజుల మీద పొదిగే రంగురాళ్లు అన్నీ ఈ పేదింటి చేతుల మీద నుంచే మార్కెట్లోకి సరఫరా అయ్యేది. కార్ఖానాలో ఒక రెజ్వానా బెహెన్ కిలో పక్క పిన్నులకు రూపునిస్తే ఆమెకు గిట్టుబాటయ్యే రొక్కం అక్షరాల పద్నాలుగు రూపాయలు. రెండు డజన్ల మట్టి గాజులకు రాళ్లతో అతుకుపెట్టే ముగ్గురు అక్కచెల్లెళ్లు యాభై రూపాయల నోటుతో సంతృప్తి పడిపోవాలి. వీళ్లు అలసిపోయి ఎప్పుడైనా పనికి బందు పెడితే ఆ దొరికే అద్దనా కూడా లోటు పడిపోతుంది. పది రూపాయల మిత్తికి డబ్బు దస్కం దొరికినా వాటిని తీర్చడం కోసం ఇంటిల్లి పాది ఒళ్ళు గుల్ల చేసుకోక తప్పని దుస్థితి. ఇది పాత బస్తీ బతుకు చిత్రం. జమీలా, ఫాతిమా, రెజ్వానా, అమీనా అక్కడ అందరివి దగాపడ్డ బ్రతుకులే. శ్రమనంతా టోకు పద్ధతిలో దోచేసుకుంటున్న దళారీల్నే దేవుడిచ్చిన అన్నయ్యలుగా భావించి శుక్రియాలు చెప్పే చెల్లెళ్ల కళ్లల్లో చెమ్మైనా కనిపించదు. ఆనందం ఇంకిపోయిన ఈ బాధాతప్త జీవితాల కోసం కొత్తగా ఏ చట్టం పుట్టుకురావాలి? ఏ ప్రభుత్వం వచ్చి బాసట తెలపాలి?
చార్మినార్ చుట్టూ చిక్కగా కనిపించే ఆ నాలుగు రోడ్లు దేనికి ఫేమస్ అంటే మంచి ముత్యాలకు, ఆర్నమెంట్ గాజులకు అని టక్కున చెప్పేస్తాం. మరి కిటకిటలాడే ఈ టైట్ బజార్ల మాటన దాగుండే మూగ బతుకుల రోదర్లు ఎంతమందికి తెలుసు? ఇన్ని కోట్ల మంది కార్మికులున్న అసంఘటిత రంగాన్ని మనకున్న శ్రామిక చట్టం తన పరిధిలోకి తీసుకోదు. తీసుకున్న కష్టజీవులందరినీ ఒక గొడుగు కిందకి తీసుకొచ్చి వాళ్ళ బతుక్కింత భరోసాను ఇవ్వలేదు. అసంఘటిత రంగంలో జరిగే నిరంతర నిలువు దోపిడీకి బీడీలు చుట్టే వనితల చేతుల్ని కూడా హేతువులుగా చెప్పుకోవచ్చు. తెలంగాణలోని ఎనిమిది జిల్లాల్లో పాతిక లక్షల మందికి పైగా పేదింటి అమ్మలు, అమ్మాయిలు. వేళ్లు వంకర్లు పోయేలా బీడీ ఆకులు చుడితే అక్కడ కూడా దళారులే కుబేర్లవుతారు. రోజులో పది పన్నెండు గంటల పాటు ప్రాణమున్న యంత్రాల్లా పనిచేసే మహిళా బీడీ కార్మికులది కనీస వేతనాల కోసం బతుకంతా పోరాటమే. గుమ్మానికి అటు ఇటు రెంటికి చెడ్డ రేవడిగా మారిపోయిన సాధారణ గృహిణి జీవితానికి ఒడ్డు దొరికేదెప్పుడు? రోజుకు గరిష్టంగా ఇరవై నాలుగు గంటల పాటు చెమటోడ్చే ఈ కార్యేషు దాసుల్ని కాసింతైనా కరుణిస్తే, వాళ్లకంటూ ఒక వేజ్ బోర్డును ఏర్పాటు చేస్తే, శ్రమకు సరిపడా వేతనాలు మంజూరు చేయిస్తే అప్పుడే సమన్యాయం అమలైనట్లు. లేకపోతే section four ninety eight A గృహహింస చట్టం కింద మగజాతినంతా లోపలికి తోసేయడమే మనకు మిగిలిన వన్ అండ్ ఓన్లీ వే. మరి కొడిగడుతున్న ఇంటి దీపాల్ని, కరిగిపోతున్న కొవ్వొత్తుల్ని కాపాడుకుందామా వద్దా?